సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. కీటపక్షి పతంగానాం తిరశ్చామపి కేశవ మహాదేవ ప్రపన్నానాం న భయం విద్యతే క్వచిత్. కీట పక్షి పతంగానాం, ఇక్కడ క్రిమికీటకాలు కానీ పక్షులు కానీ అలాగే జంతువులు కానీ ఇవన్నీ కూడా మహాదేవుణ్ణి ఆశ్రయించినట్లయితే వారికి భయము లేదు అన్నారు. ఇక్కడ నా భయం విద్యతే క్వచిత్. మహాదేవ ప్రపన్నానాం, ప్రపన్నులు అంటే శరణు వేడిన వారు, ఆశ్రయించిన వారు అని అర్థం. మహాదేవుని ఆశ్రయించినటువంటి వారికి ఏ భయము ఉండదు సుమా. ఏవమేవ మహాదేవం భక్తాయే మానవా భువి నతే సంసారవశగా ఇతి మే నిశ్చితామతి. కనుకనే నిశ్చయంగా నేను చెప్తున్న విషయం ఏంటంటే మహాదేవుని భక్తులైనటువంటి వారు మరి సంసారంలో పడరు. భగవంతుణ్ణి ఆశ్రయించిన మానవ జన్మ మాత్రమే గొప్పది. అందుకు మానవ జన్మ గొప్పది ముందు ఆ మాట చేర్చుకోవాలి. ఏ మాట? భగవంతుణ్ణి ఆశ్రయించిన అని పెట్టుకోవాలి. అటువంటి జన్మే గొప్పది. మానవ జన్మను ప్రశంసించేది కూడా ఎందుకంటే ఒక్క ఈ జన్మలోనే ఆ తరించడానికి అవకాశమైన బుద్ధి ఉన్నది. ఈ విధంగా విషయాన్ని చెప్పి ఆటి తర్వాత కృష్ణ పరమాత్మ ఒక ప్రత్యేకమైన స్తోత్రాన్ని ఉపదేశం చేస్తున్నాడు. ఈ స్తోత్రం అత్యంత విశిష్టమైనది. సహస్రనామ ఉపదేశమంతా ఒక ఎత్తు అయితే ఇది ఒక్కటి మరొక ఎత్తుగా కనబడుతున్నది. తతః కృష్ణోబ్రవీద్ వాక్యం ధర్మపుత్రం యుధిష్ఠిరం. ధర్మపుత్రుడైనటువంటి యుధిష్ఠిరునితో కృష్ణ పరమాత్మ ఆ దివ్యోపదేశాన్ని చేస్తూ ఉన్నాడు. ఇక్కడ విష్ణురువాచ అని ప్రారంభించారు. అంటే ఇక్కడ కృష్ణుడిని విష్ణువు అని అంటున్నారు. అంటే నారాయణ బ్రహ్మము అయినటువంటి కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. ఆదిత్య చంద్రావనిలా నిలౌచ జౌర్భూమిరాపో వసవోథ విశ్వే ధాతార్యమ శుక్ర బృహస్పతి చ రుద్రా ససాధ్య వరుణోథ గోపః బ్రహ్మా శక్రో మారుతో బ్రహ్మ సత్యం వేదా యజ్ఞ దక్షిణ వేదవాహాః సోమో యష్ట యచ్చ హవ్యం హవిశ్చ రక్షా దీక్షా సంయమా ఏ చ కేచిత్. ఇక్కడ ఒక్కొక్క దాన్ని మనం వ్యాఖ్యానిస్తుంటే చిన్న చిన్న మాటల్లాగా ఉన్నాయే కానీ ఇవి మంత్రగర్భితాలు. ఎందుకంటే ఋషులిచ్చిన స్తోత్రాల్లో కవిత్వాలు, పెద్ద పెద్ద విషయాలు, భారమైన అంశాలు ఉండవు. శక్తివంతమైనటువంటి ఉంటాయి, చాలా క్లుప్తంగా కనిపిస్తూ ఉంటాయి. కానీ వాటిలోని విశిష్టమైనటువంటి మహిమని అందులో దట్టించి ఉంచుతారు మహర్షులు. అందులో ఇక్కడ మొత్తం కూడా ఇది వేద సారముగా చెప్పుకోవచ్చు ఈ స్తోత్రాన్ని. రుక్కుల్లో, యజుస్సుల్లో, సామముల్లో వేదంలో చెప్పినటువంటి అనేక భావములన్నీ కూడా ఈ శ్లోకాల్లో అందించి ఉపమన్యువు తనకు ఉపదేశించాడని కృష్ణ పరమాత్మ ప్రత్యేకించి చెప్తున్నారు. అయితే ఇది భారతంలో ఈ ప్రత్యేకంగా శివసహస్రనామం పూర్తయిన తర్వాత అనుశాసనిక పర్వంలోని దానధర్మ పర్వంలో వస్తున్నటువంటి అంశం ఇది. ఇక్కడికి వచ్చేటప్పటికీ భగవానువాచ కృష్ణోవాచ అని కాకుండా విష్ణురువాచ అని ప్రత్యేకించి చెప్పారు. కనుకనే ఇది సాక్షాత్ నారాయణుడు ప్రత్యేకించి ఉపదేశించిన మంత్రరాజంగా కొందరు వ్యాఖ్యాతలు భావన చేస్తారు. ఇది కేవలం ఉపమన్యువు శ్రీకృష్ణుడికి చెప్పాడని కాకుండా సాక్షాత్ నారాయణ స్వరూపమే ఈ మంత్రాన్ని దర్శించి అందించిందని, ఆ నారాయణ అవతారమైనటువంటి కృష్ణుడు ఇప్పుడు దాన్ని చెప్తున్నాడు అని చెప్పడంలో దీనికి ఉన్నటువంటి అపౌరుషేయత్వం, అంటే ఇది మానవ సృష్టి కాదు ఈ స్తోత్రం, అటువంటి దివ్యత్వం దీనికి ఉన్నది. సాక్షాత్ నారాయణుడే ఈ మంత్ర సదృశమైన స్తోత్రానికి ద్రష్ట అనే భావం ఇందులో చెప్పబడుతున్నది. అందుకు ప్రత్యేకించి వ్యాస భగవానుడు లోకక్షేమం కోసమని మహాభారతంలో ఈ దివ్యమైన శ్లోకాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఇక్కడ ముందుగా చెప్పింది ఆదిత్యుని. ఆదిత్య చంద్ర అనిల అనల, ముందుగా ఆదిత్యదేవుడు, దాని తర్వాత చంద్రుడు, అనిల అంటే వాయుదేవుడు, అటు తర్వాత అనల అగ్నిదేవుడు. ఇక్కడ ఆదిత్య చంద్రులను ఒకరిగాను అగ్ని వాయువుల్ని మళ్ళీ విడిగాను చూపిస్తున్నారు. ఇక్కడ అగ్ని వాయువు అంటే ప్రకృతి శక్తుల్ని మన వాళ్ళు దేవుళ్ళుగా భావించారని చెప్పడానికి లేదు. ఇక్కడ వాటికి నియామకులైన దేవతల్ని ఇక్కడ చెప్తున్నారు. అదేవిధంగా జౌర్ భూమి రాపో వసవోథ విశ్వే, జౌ అంటే దివి ఆకాశము అదొకటి, భూమి, ఆపహ అంటే జలము, ఇక వసువులు వీళ్ళు, విశ్వే దేవతలు, వీరందరూ కూడా శుభం కలిగింతురుగాక. ఇక్కడ ముందు ఈ దేవతల విశేషములన్నీ చెప్తూ చివరి శ్లోకంతో వీటికి సమన్వయం ఉంటుంది. కనుక ఇక్కడ దేవతల నామములుగా మనం భావన చేసి ఇందులో చెప్పినటువంటి దాన్ని మనం ఒక పద్ధతిగా వ్రాసుకుంటే ఇంత దేవతా వ్యవస్థ మనకున్నది అని తెలుస్తుంది, మనకున్న దేవతల వారు అర్థమవుతుంది. ఇక్కడ ఆదిత్య చంద్ర అగ్ని వాయు భూమి ఆకాశము వసువులు విశ్వే దేవతలు వీళ్ళు చెప్పబడుతున్నారు. అటు తర్వాత ధాత అర్యమ శుక్ర బృహస్పతి చ రుద్రాహ ససాధ్యాహ వరుణోథ గోపః. ధాత, ఇక్కడ ధాత అన్నప్పుడు బ్రహ్మదేవుడు. ఇక అర్యమ, అర్యమ అన్నప్పుడు సూర్యశక్తుల్లో ఒక విశేషమైన తత్వం ఇక్కడ చెప్పబడుతున్నది. సూర్యనామాలు వంటివి అన్నీ కనబడుతున్నా అర్యమ ఆదిత్య మళ్ళీ తత్వం వేరు. అందుకే ఇది ఒక సౌరదేవత విశేషం అర్యమ అనేది. ఇక శుక్ర బృహస్పతి చ ఈ రెండు కలిపి చూపిస్తున్నారు. ఇది గురుతత్వము. దేవగురుత్వం బృహస్పతి అయితే అసుర గురుత్వం శుక్రత్వము. ఈ రెండు కూడా ఇక్కడ ఆచార్య రూపములుగా చెప్పబడుతున్నాయి. అటువంటి శుక్రుడు బృహస్పతి, తర్వాత ఏకాదశ రుద్రులు సాధ్యులు ససాధ్యాహ. ఈ సాధ్యులు అనేవారు బ్రహ్మదేవుని ముఖము నుంచి ఉద్భవించినటువంటి దేవతలు. ఆ సాధ్యుల్ని ఇక్కడ ప్రస్తావన చేశారు. అలాగే వరుణః, వరుణుడు జలాధిదేవత అయినటువంటి వరుణదేవుడు సౌరశక్తి విశేషము.